BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ రూప.
విశాఖపట్నంలో గల అస్సాం గార్డెన్స్లో వెలిసిన నిర్మలమ్మ వేప చెట్టు అమ్మవారి జాతర మహోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఆలయం అర్చకులు జోగారావు శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి తెల్లవారుజామున క్షీరాభిషేకం, కుంకుమాభిషేకం నిర్వహించి అనంతరం విశేషంగా అమ్మవారిని అలంకరించారు. భక్తులు అమ్మవారికి అభిషేకం స్వయంగా చేసుకోవడం ఇక్కడ ప్రత్యేకత. చిన్నారులను అమ్మవారి ఆశీస్సుల కోసం అమ్మవారి ఒడిలో వేసి దీవెనలు తీసుకుంటారు. ఉత్సవాల సందర్భంగా దేవాలయాన్ని పుష్పాలతో విశేషంగా అలంకరించారు. సాయంత్రం ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అమ్మవారిని శారదాపీఠ పీఠాధిపతులు స్వరూపానంద స్వామి, స్మిత నరేంద్ర స్వామి దర్శించుకొని పూజలు నిర్వహించారు. వారికి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ బోరా విజయలక్ష్మి శ్రీనివాస్ రెడ్డి, దేవాలయ శాఖ assistant commissioner Sirish, EO GV Ramabai, executive officer Prasannalakshmi, trust board సభ్యులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అమ్మవారిని వైఎస్ఆర్సీపీ నాయకులు ద్రోణరాజు, శ్రీవత్సవ మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు.
ఆవిడ పంపిస్తాను, ఆవిడ పంపిస్తానన్నారు. ఏ మా అమ్మని రమ్మలే రవి, రమ్మనమ్మ రవి, మా అమ్మని రమ్మని రవి, అమ్మ చూడమను. మెల్లి పిల్లి, మెల్లి పిల్లి. రవి వచ్చి బాబాయ్ పిల్లి, బాబాయ్ పడుకున్నాడా? నిజమా పడుకున్నాడు ఏంటో. సర్లే సర్లే, నువ్వు చూడు, నువ్వు చూడు. ఆ అబ్బాయి ఉన్నాడు కదా, అబ్బాయి మంట కింద షాప్ పెట్టారు ముందు. అబ్బాయి ఉన్నాడా మంట కింద షాప్ పెట్టారు ఆలే.
నిప్పులు కనిపించలేదు కదండి, పైకి ఉంది. ఇలా రండి, పైకి వచ్చేయండి, పైకి వచ్చి.